Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. School life movie October thirty first release అవుతుందండి. ఈ వీడియో వచ్చేసి మన కమలాపురం అండి. కమలాపురం ప్రజలందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. మన కమలాపురంకి స్కూల్ లైఫ్ సినిమా లక్ష రూపాయలకి ఇవ్వాలనుకుంటున్నానండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఒకటే అండి, మీ దగ్గర థియేటర్ ఉందా, లేదా థియేటర్ రెంట్ ఉన్నా, రెంట్ తీసుకున్నా, థియేటర్ షేర్ బేస్ తీసుకున్నా, లక్ష రూపాయలు నాకు పే చేస్తే ఓన్లీ స్కూల్ లైఫ్ సినిమా ఇస్తాను, పోస్టర్లు పంపిస్తాను, వన్ వీక్ క్యూబ్ కడతాను. నేను మా హీరోయిన్ మా టీంతో అందరం వచ్చి మన కమలాపురంలో తీసుకున్న వ్యక్తి నష్టపోకుండా స్కూల్ కానీ కాలేజ్ కానీ రిక్వెస్ట్ చేసుకొని జనాలు వచ్చేలాగా చేస్తామండి. ఎందుకు ఈ లక్ష రూపాయలకి ఇలా చేస్తున్నామంటే కొత్త వాళ్ళందరూ ఇండస్ట్రీకి అడుగు పెట్టాలి, ఏ సపోర్ట్ లేకుండా ఎదగాలి అనే ఒక సంకల్పంతో చేస్తున్నా అండి ఈ సినిమాని. గెలిస్తే రెండు వందల కుటుంబాలు, ఓడితే నా ఒక్కని కుటుంబం అని నిర్ణయించుకొని చేస్తున్నా అండి. మన కమలాపురం లోకల్ ప్రజలందరూ సపోర్ట్ చేయాలి. కమలాపురం లోకల్ బేసిక్కి కొలాబరేషన్ యాక్సెప్ట్ చేయండి, షేర్ చేయండి.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటరైన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం ఇది. కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసొచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటే రచనుడా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం.